యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని కృపా సన్నిధికి కూడా వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనలను వారమంతా కాపాడి రెండవ వారంలోనికి తీసుకుని వచ్చారు. దేవుని వాక్యం కోసం మనమందరం కూడా తలలు వంచి ప్రార్థన చేసుకుందాము. అందరూ ప్రార్థనలోకి ఏకీభవించండి. మా ప్రియమైన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ మంచి దినమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం ప్రభు. గత వారమంతా మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని బలపరిచారు. ఈ రెండవ వారములోనికి మమ్మల్ని తీసుకుని వచ్చారు స్వామి. ఈ దినమందు మీ వాక్యములో నుంచి మాతో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము దైవ భయము కలిగి ఉండటం వలన కలిగే ఫలితాల గురించి నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. 147వ కీర్తన 11వ వాక్యాన్ని చదువుకుందాం. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడునై ఉన్నాడు. ప్రియులారా, ఈ 147వ కీర్తనలో భక్తుడు దేవుని సన్నిధిలో చాలా చక్కటి మాటలను దేవుని ఆత్మ ద్వారా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ భాగములో భక్తుడు చెప్తున్న మాట, తన యందు భయభక్తులు గలవారి యందును తన కృప కొరకు కనిపెట్టు వారి యందును యెహోవా ఆనందించువాడై ఉన్నాడు అనే మాట మనం చూస్తున్నాం. మన జీవితంలో మనము దేవునికి భయపడే వారముగా, మన జీవితంలో మనము భక్తి చేసే వారముగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు.
ప్రియులారా, చాలామంది భక్తి చేస్తారు, కానీ వారి భక్తిలో శక్తి ఉండదు. చాలామంది దేవుని యొద్దకు వెళతారు, ఆ వెళ్ళిన కాసేపు మాత్రమే భక్తిగా ఉంటారు. మరలా రాగానే యథావిధిగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. మనలో ఉండవలసింది దేవుని యందు భయం, ఆ తర్వాత భక్తి. ఇవి రెండు లేకపోతే మనము ఎంత భక్తి చేసినా దానివల్ల ప్రయోజనము ఉండదు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. భయం అంటే నేను దేవుణ్ణి కలిగి ఉన్నాను, నేను ఈ పని చేయకూడదు, వాక్యానికి విరుద్ధమైంది. నేను దేవుని కలిగి ఉన్నాను, నేను ఇలా మాట్లాడకూడదు అని మనము దేవుని ఎప్పుడైతే గౌరవిస్తామో అది మనలను చెడు చేయకుండా, పాపములోకి వెళ్ళిపోకుండా అది ఖచ్చితంగా మనల్ని ఆపుతుంది. దేవుడంటే భయం అంటే ఆయన ఎడల మనం ఎలా ఉండాలంటే మర్యాదగా, భక్తి భావముతో మనం ఆయన సన్నిధిలో మనం ఉండాలి. తన యందు భయభక్తులు గలవారి యందును ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందును యెహోవా ఆనందించువాడు అంటున్నాడు. మన ద్వారా దేవుడు ఆనందించాలి. అలాంటి యొక్క జీవితము కలిగి మనం ఉండాలని ఈ భాగములో భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడు. దేవుడు మనలను చూచి ఆయన ఆనందిస్తాడంట. ఆనందించి మనకేమేం మేలు చేస్తాడో ఈ భాగములు మనం చూసినప్పుడు 103వ కీర్తన 17వ వచనములోనికి మనం వెళ్ళి ఒకసారి 17, 18 వచనాలు చదువుదామండి. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములు నిలుచును. ఆయన నీతి వారికి పిల్లల పిల్లల తరమున నిలుచును. గమనించారా? మనం ఎప్పుడైతే దేవుని సన్నిధానములో నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను మనము అనుసరించి మనం ఎప్పుడైతే మనం నడుచుకుంటామో, దేవుని యొక్క నిబంధన, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడాల ప్రకారంగా మనం ఎప్పుడైతే అనుసరించి మనము నడుచుకుంటామో వారి మీద, యెహోవా యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. గమనించారా?
దేవుని యొక్క కృప అంట దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క కట్టడలు, దేవుని యొక్క నిబంధన ఎవరైతే వాళ్ళు గైకుంటారో, ఎవరైతే పాటిస్తారో, ఎవరైతే వాటిని గౌరవిస్తారో దేవుడంట వారి మీద తన కృప యుగ యుగములు ఆయన ఉంచుతాడంటండి. ప్రియులరా, బైబిల్ గ్రంథములో సౌలు అనేటువంటి ఒక వ్యక్తిని మనం చూచినప్పుడు పాత నిబంధనలో తన దృష్టికి తాను అల్పుడుగా ఉన్నప్పుడు దేవుడు సౌలు పట్ల దేవుడు కనికరము చూపించి దేవుడు అతన్ని రాజుగా దీవించాడు, కృపించాడు. అయితే సౌలు దేవుని యొక్క కృపను పాడు చేసుకున్నాడు, దేవుని యొక్క కృపను నిరర్ధకం చేసుకున్నాడు. దేవుని మాట వినల, దేవుడు చెప్పింది చేయల. సౌలు ప్రార్థన చేసి బలిపీఠం కట్టాలి, కట్టలేదు. సౌలు ప్రతిరోజు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువా నన్ను ఈ పని చేయమంటావా వద్దంటావా అని అడగాలి, అడగల. కానీ సోదు చెప్పించుకున్నాడు, సకినం చెప్పించుకున్నాడు, ముహూర్తాలు చూచాడు, దేవునిని బాధ పెట్టాడు, దేవునికి ఆయాసాన్ని కలిగించాడు, కృపను పోగొట్టుకున్నాడు. దావీదు అనే భక్తుడున్నాడు. తెల్లవారుజామున లేచి ప్రార్థించేవాడు, దేవుని సన్నిధిలో పాటలు పాడేవాడు, ధర్మశాస్త్రాన్ని మోకాళ్ళ మీద ఉండి నిష్ఠగా చదివేవాడు, క్రమము తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించేవాడు, దేవుని సన్నిధిలో వాయిద్యాలు వాయించేవాడు. చిన్నప్పటి నుండి భక్తిలో పెరిగాడు, క్రమశిక్షణ కలిగి ఉన్నాడు. దేవుడు దావీదుకి తన కృప చూపించాడు. ఇప్పుడు దావీదు భక్తుడు ఇక్కడ ఇదే మాట చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారి మీద, యెహోవా యందు భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును, యుగ యుగములు నిలుచును. ఆయన కృప అంటే ఆయన దయ, ఆయన కనికరము, ఆయన వాత్సల్యత ఆ కుటుంబం మీద, బిడ్డల మీద ఉంటుందంట. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో నీ ద్వారా నీ కుటుంబానికి కృప రావాలండి, కృప రావాలి. దావీదు యొక్క కుటుంబం మీద యుగ యుగములు కృప నిలిచి ఉంది. ఈరోజు చాలామంది మీద కృప లేదు, శాపముంది. వారి ఇళ్ల మీద శాపముంది, వారు నివాస స్థలాలలో శాపముంది, కృప లేదు.
యుగ యుగములు కృప వారి మీద ఉంటుందంట. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకునేటువంటి వారి కుటుంబాల మీద. ఎంత గొప్ప మాట అండి. ఆయన నీతి వారికి పిల్లల పిల్లల తరమున నిలుచును. నిలవాలి కృప, నిలవాలి నీతి. ఇది లేకుండా ప్రియులరా మన కుటుంబాలు సంతృప్తిగా ఉండవు, మేలుకరంగా ఉండవు, క్షేమకరంగా ఉండవు. దేవుని సన్నిధానములో దావీదు యొక్క కుటుంబం ఇప్పుడు ఎలా ఉంది అంటే యుగ యుగములు దేవుని యొక్క కృపను కలిగిన కుటుంబముగా ఉంది. నీతి ఆ కుటుంబం మీద వారి పిల్లల పిల్లల మీద నిలిచి ఉండేటట్లుగా ఉంది. అందుకే అంటాడు, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదం వస్తుంది, వారి నివాస స్థలం మీదకి ఆశీర్వాదం వస్తుంది, భక్తిహీనుల ఇంటి మీదకి శాపం వస్తుందని బైబిల్ వ్రాయబడింది. సౌలు కుటుంబం మీదకి, సౌలు ఇంటి మీదకి శాపం వస్తే దావీదు కుటుంబం మీదకి, దావీదు యొక్క ఇంట్లోకి ఆశీర్వాదం వచ్చిందండి, కృప వచ్చిందండి. దేవుని యొక్క వాక్యములు మనం చూస్తున్నాం. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తారో, ఎవరైతే దేవుని యొక్క నిబంధనను గైకుంటారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం అండి. ఈరోజు భక్తి ప్యాషన్ అయిపోయింది. వెళ్ళామా వచ్చామా, ఏదో వెళ్ళాము వచ్చాం. వెళ్ళేటప్పుడు కూడానండి ప్రార్థన చేసుకుని, ప్రభువా ఈరోజు నేను నీ సన్నిధికి వస్తున్నాను, నువ్వు నాకు తోడుగా ఉండు, నా కుటుంబంని తీసుకుని వస్తున్నాను, నా కుటుంబంతో మాట్లాడు, నీ సేవకు నుంచి మాట్లాడు వాక్యము ద్వారా అని ప్రార్థన చేసుకుని దేవుని సన్నిధికి వచ్చి చక్కగా బైబిల్ గ్రంథాలు చేత పట్టుకుని దేవుని సన్నిధికి రావలసిన వాళ్ళు ఎలా వస్తున్నారంటే సెల్ ఫోన్లు పట్టుకుని, బైబిల్ మానేశారండి ఇప్పుడు చాలామంది. బైబిల్ చేత్తో పట్టుకోవటం మానేసి సెల్ ఫోన్లు పట్టుకుని ఏమండి వచ్చి ఏదో ఫార్మాలిటీగా వచ్చి కూర్చుని ఆరాధిస్తున్నారు. కానీ హృదయపూర్వకంగా పూర్ణ శక్తితో పూర్ణమైనటువంటి మనసుతో ఆరాధించట్లా, దేవుని సన్నిధిలో ఉండవలసిన రీతిలో ఉండట్లా. ఎలా రావాలంటే దేవుని సన్నిధికి సిద్ధపాటుతో రావాలి, ప్రవర్తన సరిచేసుకుని రావాలి, కృతజ్ఞతతో రావాలి. కానీ ఈ రోజుల్లో అది కనిపించట్లేదు. నిజంగా నాకు చూస్తున్నప్పుడు ఎంత బాధ అవుతుందంటే, రాబోయేటువంటి తరాలకి ఇప్పుడు నిజంగా ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది, మూర్ఖులగు వక్రజనము మధ్య మీరు దేవుని వాక్యమును చేత పట్టుకుని మీరు నిలవాలని బైబిల్ ఉంది. బైబిల్ గ్రంథాన్ని పట్టుకుని దేవుని సన్నిధికి రావలసినటువంటి వాళ్లే బైబిలులో ఇవాళ పట్టుకుంటూ ఒక భక్తుడు అన్నాడు, దేవుని యొక్క గ్రంథాన్ని నీవు మోయగలిగితే నీ వృద్ధాప్యములో ఆ గ్రంథమే నిన్ను మోస్తుంది అని చెప్పాడు ఒక భక్తుడు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకునేవాడిని నేనే అని దేవుడు చెప్పాడు. గనుక నీవు భయముతో కూడిన భక్తి చెయ్యి, అప్పుడు కృపను పొందుకుంటా. ఏదో అందరు అక్కడికి వెళ్ళారు, నేను కూడా కాసేపు వెళ్ళి అక్కడ ఉందాం, ఏదో చూద్దాం అన్నట్లుగా నువ్వు భక్తి చేస్తే ఆ భక్తి ద్వారా నీకు ఏ ప్రయోజనం ఉండదు. నిన్ను బట్టి దేవునికి ఏ సంతోషము కలగదు. మనం మొట్టమొదటిగా ఏం చదివాం? యెహోవా యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టేవారు ఎందును ఆయన ఆనందించును. అలా ఉండాలి మన ప్రవర్తన. ఇక్కడ అంటున్నాడు, యుగ యుగములు దేవుని కృప వారి మీద నిలుచును అంటున్నాడు. ప్రియులరా, పరిశుద్ధ లేఖనములో మరొక మాట మనము దైవ లేఖనములో మనం చూద్దామండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టేవారు యందు ఒకటి దేవుడు ఆనందిస్తున్నాడు. రెండవది, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడాలను అనుసరించి నడుచుకునే వారి మీద, ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలిచి ఉంటుంది అనే మాట మనం చూస్తున్నాం. నీవు కృపను పొందుకోవాలి. పౌలు గారు ఒక మాట ఏమని చెప్పాడంటే, హెబ్రీ పత్రికలో ఒక మాట చదువుదాం. ఈ సందర్భంలో మనం మూడో మాట చూచే ముందు హెబ్రీ పత్రికలో ఒక మాట మనం చూద్దామండి. హెబ్రీ పత్రిక 12:15 చదువుతున్నాను. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పుపోవునేమోననియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచటం వలన అనేకులు అపవిత్రులు అయిపోతారేమోననియు ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏసే వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండినేమో అనియు జాగ్రత్తగా చూచుకునిడి. ఎంత అద్భుతమైన మాటలు చెప్పాడండి ఇక్కడ. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పుపోతాడేమోనని నాకు భయం కలుగుతుంది అంటున్నాడు. చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచబడటం వలన అనేకులు అపవిత్రులైపోతారేమోనని ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండినేమో జాగ్రత్తగా చూసుకోండి. కృప పొందుకునేటట్లుగా ఉన్నావా?
కృపను పోగొట్టుకునేటట్లుగా ఉన్నావా అని దేవుడు ఈరోజు మనం ప్రశ్నిస్తున్నాడు. మనము దేవుని సన్నిధానములో కృపను పొందుకునే వారంగా ఉండాలి. మూడవ మాట మనం చూసినట్లయితే 145వ కీర్తన 19వ వచనం చదువుకుందామండి. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ప్రియులారా, ఈ మూడవ మాట మనం చూస్తే తన యందు భయభక్తులు గలవారి యొక్క కోరికను దేవుడంట నెరవేరుస్తాడంట అండి. నీ ఆశను నేను తీరుస్తాను, నీ ఆశను నేను నెరవేరుస్తాను, ఆశ కలిగిన ప్రాణాన్ని మేలుతో తృప్తిపరుస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. వారి ప్రార్థన, వారి మొర నేను ఆలకిస్తానంటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడంట. నీ ప్రార్థనకి జవాబు రావట్లేదంటే కారణం ఏంటో తెలుసా? ఏదో సరి చేసుకోవలసింది ఉంది, ఏదో లోపము ఉంది. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం, ఏమనుందంటే, రక్షింపకుండా నేరకై ఉండినట్లు యెహోవా హస్తములు కుర్చ కాలేదు, విననేరకై ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు, మీ దోషములు మీకును మీ దేవుడికి అడ్డుగా వస్తున్నాయి అని దేవుని యొక్క లేఖనములో వ్రాయబడి ఉన్నది. ఎందుకు ప్రార్థనకి జవాబు రావట్లేదు? నీలో దోషం ఉంది. ఆ దోషం ఏంటి? ఇది తప్పు, ఇది రైటు అని తెలిసి ఉండు కూడా నువ్వు పదే పదే ఏది చేయకూడదో అది నువ్వు చేస్తున్నావు, దేవుడికి విరోధమైనది. ఏది మాట్లాడకూడదో అది మాట్లాడుతున్నావు నీవు. ఎక్కడికి వెళ్ళకూడదో అక్కడికి నువ్వు వెళుతున్నావు. కాని మాట మాట్లాడుతున్నావు, కాని చోటకి వెళుతున్నావు, కాని పనులు చేస్తున్నావు. మళ్ళీ నా ప్రార్థన దేవుడు వింటలేదని నువ్వు నేరారోపణ మోపుతూ ఉన్నావు. దేవుని వాక్యం చెప్తుంది ఏమనంటే, రక్షింపకుండా నేరకై ఉండినట్లు యెహోవా హస్తములు కుర్చ కాలేదు, విన నేరకై ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకు మీ దేవుడికి అడ్డుగా వస్తున్నాయి. ఈ కీర్తనలో భక్తుడు అంటున్నాడు, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారి కోరిక నెరవేర్చును, వారి మొర దేవుడు ఆలకిస్తాడు అనేటువంటి విషయాన్ని పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని బిడలారా, మనము దేవుని సన్నిధానములో భయభక్తులు కలిగినటువంటి జీవితం, పవిత్రత, దేవుని ఎడల విధేయత, దేవునికి లోబడటం, పరిశుద్ధతను కాపాడుకుంటూ, మనసును మనసాక్షిని కాపాడుకుంటూ దేవుని కొరకు మనం జీవిస్తూ దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నప్పుడు మనం ప్రార్థిస్తే తప్పక దేవుడు ప్రార్థన ఆలకిస్తాడండి. ఆయనకు ఒక పేరుంది, ప్రార్థన ఆలకించేటువంటి దేవుడని. ఆ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే నిత్యముగా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. గనుక దైవ సన్నిధానములో దేవుడు మాట్లాడుతున్నాడు. మూడవది, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. నువ్వు ప్రార్థించు, దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేసి నీ సమస్య, నీ బాధ దేవుడికి చెప్పుకుని నువ్వు ఎప్పుడైతే విశ్వాసముతో ప్రార్థిస్తావో, వినయముతో ప్రార్థిస్తావో, నీ ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆయన జవాబిస్తాడు. నీ ప్రార్థన దేవుడు తప్పక ఆయన ఆలకిస్తాడండి. గనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎంతోమంది భక్తులు చేస్తున్న ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. ఈ రోజు కూడా ఎంతోమంది దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు చేస్తున్న ప్రార్థనలు దేవుడు ఆలకిస్తున్నాడు. మన ప్రార్థనలు దేవుడు తప్పక ఆయన ఆలకిస్తాడు. ప్రియులారా, నాలుగో మాటను మనం తీసుకున్నట్లయితే, నాలుగోది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన కలిగే నాలుగో ఫలితం ఏంటనంటే 112వ కీర్తన 1 నుంచి 3వ వచనం వరకు, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. కలిమియు సంపతియు వానింట నుండెను, వాని నీతి నిత్యము నిలుచును. పరిశుద్ధ లేఖనములో యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞ బట్టి అధికముగా ఆనందించేటువంటి వాడంట ధన్యుడంట, వారు సంతతి భూమి మీద బలవంతులుగా ఉంటారు. గమనించారా? ఎప్పుడైతే ఒక కుటుంబం భార్య భర్తలు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం, రోజు భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రార్థించే అనుభవం కానీ, ఇద్దరు కలిసి మాట్లాడుకునే అనుభవం కానీ, ఇద్దరు ఏకీభించే అనుభవం కానీ, దేవుని బిడ్డలారా, రాను రాను ఈ విషయంలో కూడా చాలా బలహీనత కనబడుతున్నాయి కుటుంబాల్లో. దేవుని యొక్క సన్నిధానములో ప్రభు పాదాల దగ్గర ఆ కుటుంబం భార్యాభర్తలు ఇద్దరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞల ప్రకారంగా ఎవరైతే నడుచుకుని ప్రార్థిస్తారో వారు సంతానం అంట భూమి మీద అంట బలవంతులుగా ఉంటారంట.
మన బిడ్డలు బలవంతులుగా ఉండాలి. దేవుడు కోరుకుంటున్నాడు నా బిడ్డలు బలవంతులుగా ఉండాలని, నా సంతానము బలవంతులుగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఎందుకంటే బలవంతుడైన సాతాన్ని జయించటానికి నువ్వు బలం కలిగి ఉండాలి, ప్రార్థన బలం కలిగి ఉండాలి, వాక్యమనే బలం కలిగి ఉండాలి, అభిషేకమైనటువంటి బలం కలిగి ఉండాలి. నువ్వు భూమి మీద నీ సంతానము బలవంతులుగా ఉండాలి అని కోరుతూ ఆయన అంటున్నాడు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. ఈ దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి కుటుంబం గురించి ఎంత చక్కగా చెప్తున్నాడంటే, వారు వంశమే దీవించబడుతుంది అన్నాడు. మన బిడ్డలు బలవంతులుగా ఉండాలి, మన వంశము దీవించబడాలి, బిడ్డలు బిడ్డలు దీవించబడాలి, ఆ కుటుంబము సమృద్ధిలోనికి రావాలి, ఆ కుటుంబము అన్ని విధాలుగా ఆత్మీయంగా దీవించబడాలి, శారీరకంగా దీవించబడాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందాన్ని అనుభవించాలి, ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఆయన అంటున్నాడు 3వ వచనములో, కలిమియు సంపదయు వాని ఇంట నుండెను, వాని నీతి నిత్యము నిలుచును. ఎలాంటి దీవెనలు దేవుని బిడ్డలు పొందుకోవాలంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క దీవెనలు పొందుకున్నాడు. తన కుమారుడైనటువంటి ఇస్సాకు నూరంతల దీవెన పొందుకున్నాడు. యాకోబు ఇంకా దీవెన పొందుకున్నాడు. ఆ సంతానము బలవంతులుగా ఉన్నారు. ఆ వంశాలు దీవించబడ్డాయి. మన బిడ్డలు, మన కుటుంబాలు బలవంతులుగా ఉండి దీవించబడాలి. కలిమి సంపద మన ఇంట్లో ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కలిమియు సంపదయు వారి ఇంట ఉండును, వారిని నీతి నిత్యము నిలుచును అన్నాడు. ఐదవదిగా మనం తీసుకున్నట్లయితే 128వ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుదాం. 128వ కీర్తన మొదటి రెండు వచనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ ధన్యులు. నిత్యముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదువు, నువ్వు ధన్యుడువు, నీకు మేలు కలుగును. ఐదవ విషయాన్ని మనం చూస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉన్నప్పుడంట ప్రియులరా, దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు అన్నాడు. నేటి దినాల్లో మనం చూస్తే కొంతమంది ఉదయం నుండి సాయంకాలం వరకు రోజంతా కష్టపడతారు, వారమంతా నెలంతా కష్టపడతారు. కష్టార్జితం మాత్రం ఇంటికి రాదు కొందరికి.
అయితే బ్రాందీ షాప్కి వెళ్తాయి కొందరు కష్టార్జితం. కొందరు కష్టార్జితం అయితే అక్రమ సంబంధాలు పెట్టుకుని అక్కడికి వెళ్ళిపోతాయి కొంతమంది కష్టార్జితం. కొంతమంది కష్టార్జితం దేవుని బిడ్డలారా వడ్డీ వ్యాపారస్తులకి వెళ్ళిపోతుంది కొంతమంది కష్టార్జితం. కొంతమంది కష్టార్జితం హాస్పిటల్కి వెళ్తుంది. వాళ్ళు తినేది ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగిన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా ఖచ్చితముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవించదువు అన్నాడు. ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముగిస్తానండి. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నీవు నీ కుటుంబము అనుభవించి తృప్తిగా తిని నువ్వు దేవుణ్ణి స్తుతించాలి అంటే నువ్వు చేయవలసిన పని ఒకటి ఉందండి తెలుసా? దేవుడు నిన్ను దీవించిన తర్వాత దేవుని వాక్య ప్రకారంగా 90% తీసుకుని 10% నువ్వు దేవుడికి గనుక సమర్పించగలిగితే ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు. లేదా అది ఏ రూపంలో వెళ్ళిపోవాలో ఆ రూపంలో వెళ్ళిపోద్ది. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారంట ధన్యులంట వారు, నిశ్చయముగా వారు అనుభవిస్తారు వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని. ఈరోజు నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తున్నావా? చాలామంది బాధపడి చెప్తూ ఉంటారు, వస్తుంది కానీ నిలవట్లేదయ్యా. మనుషులు మూడు రకాలైనటువంటి గుంపులు ఉంటారండి. కొంతమంది ఉంటారు, ఎంతొచ్చినా చాలలేదు చాలలేదు చాలలేదు, ఇదే మాట. కొందరుంటారు, వచ్చింది అవసరం మాత్రమే తీరింది అనే గుంపులు. ఈ రెండు గుంపులు. మూడో గుంపు ఉంటుంది, అదేంటి తెలుసా? వాళ్ళకి వచ్చింది ఇంకా మిగిలే ఉంది. కారణం, వాళ్ళు దేవుని కోసం, దేవుని పరిచర్య కోసం వాళ్ళు సహకరించే కుటుంబాలు, దేవుని యొక్క సన్నిధానంలో క్రమముగా ఉండే కుటుంబాలు. కొంతమంది ఉంటారు, ఒక వారం 2 వారాలు నమ్మకంగా ఉంటే 4 నెలల నమ్మకత్వాన్ని కోల్పోతారు. 4 నెలల నమ్మకం ఉంటే 4 సంవత్సరాల నమ్మకత్వాన్ని కోల్పోయే వాళ్ళు ఎందరో ఉన్నారు. ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక కుటుంబం చెప్పింది అంటే తెలుసా, దేవుని భాగం ఇవ్వకోకుండా మేము వేరే విధంగా వాడాము, అది మాకు దక్కకుండా అయిపోయిందని చెప్పారు. దేవుని సేవకుడిగా నేను ప్రేమించి మాట చెప్తున్నాను, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ కష్టార్జితాన్ని నీవు నీ కుటుంబము అనుభవిస్తుంది, నువ్వు తృప్తి కలిగి ఉంటావు. ఆ విధంగా ఉండమని దేవుడు కోరుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. తండ్రి, వాక్యములో నుండి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. మరొక వారము నీ సందుకు వచ్చే వరకు మా అందరికీ మీరు తోడుగా ఉండి కాపాడి మేలిచ్చేమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకును ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు మన కుటుంబాలకి సదాకాలము తోడైండునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికి వందనాలు.